మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakantimallikarjunasharma గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి రాశ్యాధిపతి శుక్రుడు అవుతాడు. తులారాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ను మనం చూసుకునేటట్టయితే తొలతూగుతూ ఉండాలని అర్థం. అంటే కళలు, నాట్యము, సంగీతము వాటిల్లో ప్రావీణ్యం కలిగిన వాళ్ళు ఎక్కువ మంది, పది మందిలో ఐదారుగురు ఉంటారు తులారాశి వాళ్ళు. కొంచెం మొండి పట్టుదల ఎక్కువగా ఉండటం ఒకటి, అలానే చెయ్యాలని ఒక కసి తపన, బాగా లగ్జరీగా అనుభవించాలని, కార్లలో తిరగాలని, సుఖాన్ని పొందాలని అనే వ్యక్తులందరూ కూడా తులారాశికి చెందిన వ్యక్తులు అంటారు. అంటే బాగా చేయాలి, అంటే బాగా అనుభవించాలి, బాగా నేను చెయ్యాలి, బాగా డబ్బు సంపాదించాలి, ఒక కసి. అంటే ఒక పాండిత్యంలో బాగా కసిగా ఉంటారు వీళ్ళు. అంటే ఒక ఎడ్యుకేషన్ చదవాలి అనుకున్నప్పుడు దాన్ని అంతం చూడకుండా వాళ్ళు ఉండరు. ఒక ఎంబీబీఎస్ చేయాలి, దాన్ని ఖచ్చితంగా నిర్ణయం చేయాలి. నేను ఒక కళలో ఒక డ్రామా వేయాలి, ఆ డ్రామాలో నేను నెంబర్ వన్ ఉండాలి. ఒక పని వర్క్ చేయాలి, నేను ఒక పిహెచ్డి చేయాలి, దానిలో నెంబర్ వన్గా ఉండటం. నేను కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలి, నేను నెంబర్ వన్గా చేయాలి అనే వాటిల్లో వాళ్ళు కసిగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏదైతే వాళ్ళు చేయాలనుకున్న మంచి పని ఏదైతే ఉంటుందో ఆ మంచి పనిలో వాళ్ళు గట్టిగా కృషి చేసే వ్యక్తులు వాళ్ళు. అంటే లగ్జరీగా ఉంటారు, కార్లు కొంటారు, అంటే కష్టపడతారు. అంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే వ్యక్తులు ఎవరంటే తులారాశి వాళ్ళు. ఆ పైకి వెళ్ళిన తర్వాత కూడా ఎలా ఉంటారంటే స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వాళ్ళు ఏదైతే కూర్చున్న పీఠం అనేది ఉంటుందో స్ట్రాంగ్గా చేసుకుంటారు. అంటే డెవలప్మెంట్, అంటే ఆర్థిక పరంగా డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా చెందాలని అభివృద్ధి పదంలో ముందుకు నడిపే నడిపించుకోగల వ్యక్తులు ఎవరు, ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళే వ్యక్తులు ఎవరంటే తులారాశి వాళ్ళు. ఈ తులారాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఏ విధంగా ఉందో చూస్తే ముఖ్యంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. బర్త్ చార్ట్కి గోచారానికి చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది. అయితే ముఖ్యంగా గ్రహాల యొక్క విషయానికి మనం ముందుగా వెళితే గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలో ఉండటం, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులారాశిలో సంచారం చేయటం, రవి బుధ కుజ గ్రహాలు వృశ్చిక రాశిలో, బుధుడు తులా వృశ్చిక రాశిలో మారుతూ ఉంటాడు. ఇది గ్రహస్థితి. అయితే ఈ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి లాభంలో కేతు ఉన్నాడు. లాభంలో కేతు ఉంటే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవటం ఒకటి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకోవటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, ఆధ్యాత్మిక పరంగా ఉండే పూజా స్టోర్స్ కానీ, అలానే దైవికమైన వస్తువులు అమ్మే షాపులు కానీ, బుక్ షాప్ కానీ, స్టేషనరీ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ ఇలాంటి రంగాలు అడుగుపెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నూతన మార్గాలను పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే శుక్రుడు యొక్క బలం వల్ల వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, నగలు కొనుగోలు చేస్తారు, నూతన వస్తువులు, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే నూతన వస్తువులు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణ వస్తువులు కూడా బాగా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే తులారాశి వాళ్ళకి రాశ్యాధిపతి అయ్యాడు, అలానే రాశ్యాధిపతితో పాటు అష్టమాధిపతి శుక్రుడు కూడా అయ్యాడు. కాబట్టి వీళ్ళకి కొద్దిగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కళల పట్ల, విద్య పట్ల ఎక్కువ ఆసక్తి, విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైన కాలం అని చెప్పుకోవచ్చు. అలానే ముఖ్యంగా శని వక్రస్థితిలో ఉన్నాడు మీనరాశిలో. శని వక్రస్థితిలో ఉండటం వల్ల ఏమవుతుందంటే చతుర్థాధిపతి పంచమాధిపతి షష్టమంలో ఉండటం వల్ల, అది వక్రస్థితిలో ఉండటం వల్ల స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగాల వల్ల లాభం కలుగుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్ జరుగుతుంది. స్థానచలనం జరగటం అంటే ఇళ్ళు మార్చటం, కార్లు మార్చటం, ఉద్యోగాలు మార్చటం, ఉద్యోగాల్లో కూడా వేరే వేరే చోట్లకి ప్రయాణాలు చేయటం, వ్యాపార పరంగా కూడా వ్యాపార విస్తరణ జరుగుతుంది. హైదరాబాద్లో ఒక బిజినెస్ ఉంది, గుంటూరులో పెట్టచ్చు. గుంటూరులో ఒక బిజినెస్ ఉంటే విజయవాడలో పెట్టచ్చు, విజయవాడలో ఉన్న బిజినెస్ నిజామాబాద్లో పెట్టచ్చు. అంటే ఎక్కడైనా సరే పెట్టే వ్యాపార విస్తరణ ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది కూడా మంచిదే, ఏం ప్రాబ్లం ఏం లేదు. అలానే తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం ఐదవ స్థానం రాహు ఉండటం వల్ల కూడా స్థానచలనం జరగటం ఒకటి, వేరు వేరు చోట్లకు ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే సంతానపరంగా కూడా కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు అనేవి ఉంటాయి. సంతానం ఇంకా డెవలప్మెంట్ చెందట్లేదు, ఇంకా అభివృద్ధి సాధించట్లేదు, ఏదో చేయాలి అని పేరెంట్స్ యొక్క కోరిక ఇక్కడ. అంటే సంతానం కూడా చాలా ఇంపార్టెంటే కదా యాక్చువల్గా అయితే. సంతానం బాగుంటేనే పేరెంట్స్ బాగుంటారు. అందులో సంతానానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, వాళ్ళకు కొంత డబ్బులు కూడా పొదుపు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి నెలలో. అలానే గురువు యొక్క బలం, గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలో ఉన్నాడు. గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలో ఉండటం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ ఇంక్రీజ్ కావటం, మొండి బాకీలు వసూలు కావటం, చుట్టాల నుంచి బంధువుల నుంచి అన్నదమ్ముల నుంచి కూడా డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా లాభాల బాటలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బుధుడు యొక్క ప్రభావం వల్ల కూడా వ్యాపార విస్తరణ, రవి యొక్క ప్రభావం వల్ల కూడా అనుకూలంగా ఉండటం ఒకటి. అంటే ఆర్థిక లావాదేవీల విషయంలో కానీ ఫైనాన్షియల్ పరంగా అంటే డెవలప్మెంట్స్ విషయంలో కానీ చాలా అనుకూలంగా ఉంటారు. నూతన వస్తువులు, నూతన పరికరాలు కొనుగోలు చేయటమే కాకుండా గృహ నిర్మాణం చేపట్టేపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏదో ప్లాన్, ఒక స్థలం కొనాలనో, ఒక ఇల్లు కొనాలని, ఒక పొలం కొనాలని, బంగారు నగలు కొనాలని ఆసక్తికరంగా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళు ఇవన్నీ కూడా కొనుగోలు చేస్తారు. అంటే ఏదో ఒక వస్తువు నేను కొనుగోలు చేయాలని ఉద్దేశం కలిగి ఉంటారు వీళ్ళు. అంటే ఈ నవంబర్ మాసంలో ఆ డబ్బులు పెట్టి ఏదో ఒక వస్తువు కొనుగోలు చేస్తారు. అంటే ఇంట్లో గృహ ఉపకరణ వస్తువులు అంటే ఫర్నిచర్ కొనొచ్చు, ఫ్రిడ్జ్ కొనొచ్చు, ఏసీలు కొనొచ్చు, లైట్స్ కొనొచ్చు, రకరకాలు ఏవో వస్తువులు కొనుగోలు చేస్తారు. అంటే టోటల్గా కొంతవరకు వీళ్ళకి బాగానే ఉంది, ఏమి ఇబ్బందికరమైన వాతావరణం లేదు. మానసికంగా ఆందోళన అనేది కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చంచలంగా మానసికంగా ఆందోళన, టెన్షన్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
క్షీరపుత్రాయజ్ఞ అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అంటే చంద్రుడి యొక్క ఆరాధన, సోమవారం రోజున ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం, అలానే నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరమని శని యొక్క ఆరాధన, ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని నవగ్రహాల యొక్క ప్రదర్శన చేసుకొని వీలైతే నువ్వులు, గోధుమలు, కందులు దానం చేయటం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
గురుగారు, మొత్తం మీద నవంబర్ మాసంలో ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.